Jai shriram. శత్రు భయాల నుండి రక్షణ కోసం, పోయిన డబ్బు తిరిగి రావటం కోసం, అలాగే నరదృష్టి నుంచి రక్షణ కోసం Valmiki రామాయణంలోని Balakanda ప్రథమ సర్గలోని అతి శక్తివంతమైన శ్లోకం ఇప్పుడు తెలుసుకుందాము. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్. పంచసేనాగ్రగాన్ అనగా ఐదుగురు సేనా నాయకులను, హత్వా అనగా వధించి, సప్తమంత్రి ఏడుగురు మంత్రుల యొక్క, సుతాన్ పుత్రులను, అపి కూడా, శూరం అక్షం శూరుడైనటువంటి అక్షకుమారుని, నిష్పిష్య చూర్ణము చేసెను, గ్రహణం అనగా బంధనము, సముపాగమత్ అనగా పొందెను. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, హనుమంతుల వారు పంచసేనాగ్ర నాయకులను, ఏడుగురు మంత్రుల యొక్క పుత్రులను, రావణాసురుని పుత్రుడైనటువంటి శూరుడు అక్షకుమారుని కూడా చూర్ణం చేసెను. అనంతరము ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రమునకు కట్టుబడెను స్వామి. నిజానికి బ్రహ్మాస్త్ర ప్రభావం హనుమస్వామి మీద ఎక్కువసేపు ఉండజాలదు. ఇది స్వామికి ఉన్నటువంటి వరము. ఈ అస్త్రము స్వామికి ఎటువంటి హాని చేయదు. అయితే బ్రహ్మాస్త్రమును గౌరవించి స్వామి బందీ అయ్యెను. శత్రువులను జయించడం స్వామి యొక్క ఆలోచన. అందువల్ల ఇంద్రజిత్తుతో పాటు బందీగా రావణాసురుడి వద్దకు వెళ్ళెను. ఈ శ్లోకాన్ని నలభై రెండు రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. హనుమంతుల వారిని పూజిస్తే సకల జయాలు కలుగును. Jai shriram. స్వస్తి.